ప్రార్థన ద్వారా ఈ లోకంలో జయించలేని సమస్య అంటూ ఏదీ లేదు ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమే ప్రార్థన ద్వారా ప్రభు పాదాల చెంత మనము చేరినట్లయితే దేవుడు మన పక్షాల ఉండి గొప్ప కార్యాలను జరిగిస్తారు దేవుడు మాతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు తొంభై ఒకటో కీర్తనను చదువుకొని ప్రార్థన చేసుకుందాం మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు ఆయనే నా ఆశ్రయము నా కోట నేను నమ్ముకొను నా దేవుడని నేను యహోవాను కూర్చి చెప్పుచు ఉన్నాను వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును నాశనకరమైన తెగుళ్ళు రాకుండా ఆయన నిన్ను రక్షించును ఆయన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును ఆయనే సత్తము కేడము డాలనై ఉన్నది రాత్రి వేళ కలుగు భయమునకైనను పగటి వేళ ఎగురు బాణమునకైనను చీకట్లో సంచరించు తెగుళ్ళకైన మధ్యాహ్న మందు చేయు రోగమునకైనను నీవు భయపడక ఎందువు నీ ప్రక్కను వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు నీవు కనులారా చూచిచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును యోహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు నీకు అపాయమేమి రాదు ఏ తెగులు నీ గుడారమును సమీపించదు నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు నీవు సింహములను నాగు పాములను త్రొక్కెదవు కొదవ సింహములను భుజంగములను అనగా ద్రొక్కుదువు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించదను అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచదను అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను శ్రమంలో నేను అతనికి తోడయ్యుందును అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచదను నా రక్షణ అతనికి చూపించదను అని దేవుడు చక్కగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు మహోన్నతుని చాటున మనం నివసించాలి అంటే దేవుని చాటున అనగా ఆయన పాదాల య నివసించాలి ఈరోజు ఆయన పాదాలు చెంత చేరి ప్రార్థన చేసుకుందాం మహా పరిశుద్ధునైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి నీ చాటున నేను నివసిస్తూ ఉన్నాను నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా నీ ఆత్మ చేత నన్ను నింపండి వేటకాని ఊరిలో నుండి నాశనకరమైన తెగుళ్ళ నుండి నన్ను విడిపించండి ఈ లోకంలో తండ్రి అనేక వేల లక్షల కోట్ల మంది ఉన్నారు అయ్యా అయినను ప్రతి నీకు ప్రత్యేకము కద దేవా అందును బట్టి మీకు వందనాలు ఈ రోజు తండ్రి ఇదిగో అయా నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి అయా నాశనకరమైన తెగుళ్ళు అయా రాకుండా కాపాడండి తండ్రి ఏ భయముకైనను అయా పగటి వేళ ఎగురు భానముకైనను చీకట్లో సంచరించు తెగుళ్ళకైనను మధ్యాహ్న మందు పాడు చేయు రోగమునకైనను ఏ బిడ్డ భయపడకుండా ఉండునట్లు మీ వాక్యము వారి హృదయంలో పెట్టుమని ప్రార్థన చేస్తున్నాను దేవా వారి ప్రక్కన వెయ్యి మంది పడి ఉన్నను వారి కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయం రాకుండా కాపాడండి దేవా నీ ఆత్మ చేత అభిషేకించండి నీ కృపలో బలపరచండి వారిని గూచి మీ దూతలకు దేవా వారు తమ చేతులతో అయా ప్రతి బిడ్డను ఎత్తి పట్టుకున్నట్లు సహాయం చేయండి ఏ అపాయము ఏ తెగులు అయా వారి గింటిని కాని వారిని కాని తాకకుండా సహాయం చేయండి ఈ నూతనమైన ఉదయములో నూతనమైన మీ కృప చేత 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 నూతనమైన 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 బలము శక్తి నింపు మని ప్రార్థిస్తున్నాను బిడ్డలు కలిగి ఉన్న శ్రమంలో అయా వారి ఇబ్బందుల్లో వారి ఇర్కుల్లో వారిని విడిపించండి తోడై ఉండండి దేవామిక్ స్తోత్రములు అయా సింహము లాంటి సమస్యలు నా గుంపాము లాంటి అయా తండ్రి ఎదురు దెబ్బలు అయా సింహము లాంటి అయా ఇరుకులు అయా భుజంగము లాంటి అయా ఇదిగో వారి మీదికి వస్తున్న ప్రతి సమస్యలను ఏ సునామములో మీరు లాయపరచండి అయా మీరు లాయపరచండి మీకు సమస్తము సాధ్యమే అయా ప్రతి సమస్య నుంచి ప్రతి ఇబ్బంది నుంచి ప్రతి ఇరుకు నుంచి ప్రతి విధమైన దురాత్మ శక్తుల నుంచి సాతాను ప్రభావం నుంచి వాడి ఉచ్చుల నుంచి వాడి క్రియల నుంచి వాడి పన్నాగాల నుంచి వాడి ప్రయత్నాల నుంచి మీరు విడిపించుమని ప్రార్థన చేస్తున్నాను దేవా నిన్ను ప్రేమించు బిడ్డలను నీవు ప్రేమిస్తున్నావు ప్రభా వారిని తప్పిస్తున్నావు దేవా వారికి తోడై ఉంటున్నావు ప్రభా వారి కన్నీళ్లను చూస్తున్నావు వారి భారాన్ని చూస్తున్నారు వారి యొక్క ప్రతి విధమైన గలిబిలి జీవితాన్ని మీరు చూస్తున్నారు అయ్యా ఇంతకాలము వేరు అయ్యా ఈ రోజు నుంచి వేరు ప్రభా ఈ రోజు నుంచి నీకు అతి దగ్గరగా నివసించబోతున్నారు ప్రతి బిడ్డను మీరు దీవించండి దర్శించండి ఆశీర్వదించండి తోడైని నడిపించండి మీ ఆత్మ ద్వారా గొప్ప కార్యాలను జరిగించండి దేవా వారి శ్రమల్లో తోడై ఉండండి వారి ఇరుకుల్లో తోడై ఉండండి వారు మొరపెట్టగా దేవా మీరు ఉత్తరం ఇవ్వండి దేవా సహాయం చేయండి ఈ రోజు నాతో పాటు కలిగి కలిసి ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ ని బ్రదర్ ని ఏ సునామంలో దీవించండి తండ్రి అయా తండ్రి అయా ప్రతి బిడ్డను గొప్ప చేయండి వారి పడి ఉన్న ప్రతి పరిస్థితి నుంచి అయా వారిని లేవనెత్తండి వారి పడ్డ చోటనే లేవన ఎత్తండి వారి కన్నీళ్లు విడిచిన చోట అయా వారు ఆనంద గానాలు చేయటకు సహాయం చేయండి ఓడిపోయిన చోట గెలిచుటకు సహాయం చేయండి అయా దిక్కులేని వారుగా అయా ఉంటున్నారేమో ఏసా మీరు దిక్కు నిలబడండి కుడి భుజమై నిలబడండి చె పట్టి నడిపించండి బలహీనతలను తొలగించండి జీవార్థమైన మీ దక్షిణ హస్తము చాపి ప్రతి బిడ్డలో పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను దేవా ఏ బిడ్డ ఈ రోజు బలహీనతతో ఉండడానికి వీలు ఈ రోజు ఏ బిడ్డ తండ్రి వేస్తాయా నీ శక్తి లేకుండా నీ బలము లేకుండా నీ తోడు లేకుండా నీ యొక్క అండ లేకుండా ఈ రోజులో వెళ్ళడానికి వీల్లేదు ఆయా ఈ రోజు మొత్తము మీరు తోడయుండి నడిపించండి బాయా ప్రతి బిడ్డ వ్యాపారంలో ప్రతి బిడ్డ యొక్క చేతి పనులలో అతడి ప్రతి బిడ్డ యొక్క వారు కలిగి ఉన్న ప్రతి ఉద్యోగంలో మీరు నడిపించండి ప్రతి ప్రయాణాలలో సహకరించండి ప్రతి విషయంలో సహకరించండి బిడ్డలతో మీరు వెళ్ళండి వారి యొక్క స్థితిగతులను మార్చండి ఈ ఉదయ కాల ప్రార్థనలో అయా కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ పట్లని పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించండి నీ మహోన్నతమైన గొప్ప కార్యాలు వారి జీవితాల్లో జరిగించుమని ప్రార్థన చేస్తున్నాను దేవా నూతనమైన రోజులో నూతనమైన ఉదయ కాంతిని ప్రకాశింపచేయండి నూతనమైన వాస్తవము చూపించండి నూతనమైన కృపతో నింపు ప్రార్థన చేస్తున్నాను అయా అయా కంటికి రెప్పలా కాయండి నీ కను రెప్పల్లో దాచండి దేవా నిన్ను స్థుతిస్తున్నా నిన్ను మహిమపరుస్తున్నా నిన్ను ఘనపరుస్తున్నా నీ నామాన్ని బట్టి కృతజ్ఞతా స్థుతులతో మీ సన్నిధికి వచ్చి ఉన్నాం జ్ఞాపకం చేసుకోండి నీ మెల్లని నీ చెక్కని అయా స్వరముతో మాట్లాడండి ప్రతి బిడ్డ యొక్క కన్నీళ్ళని తోడవండి వారి నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు నీ యొక్క రక్తము ప్రోక్షించండి తము ప్రోక్షించండి ఏ విధమైన సమస్య ఇరుకు ఇబ్బంది అయా అయా తండ్రి ఇదిగో వారు కలిగి ఉన్న ప్రతి విధమైన శారీరక భారాన్ని తొలగించండి అయా తండ్రి వారు కలిగి ఉన్న ప్రతి విధమైన మానసిక భారాన్ని తొలగించండి ఒత్తిడిల నుంచి విడిపించండి మానసిక భారం నుంచి విడిపించండి అయా తండ్రి వివాహాలు కావలసిన వారికి ఏ సునామంలో వారి భాగస్వామితో వారిని కలపండి పిల్లలు లేని వారికి నామములో అయ్యా పిల్లలను దయచేయండి అయ్యా తన గర్భాలను కంట్రోల్ చేస్తున్న ప్రతి దురాత్మ శక్తులను లయపరచండి దేవ మంచి గర్భ ఫలాల చేత బహుమానాల చేత ఆ బహుమానాలు నీ కొరకు వాడబడినట్లు ప్రతి బిడ్డకు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాను అయా ఇదిగో తండ్రి ఏస మీకు స్తోత్రాలు భర్తను కోలిపోయిన ప్రతి ఒక్క సిస్టర్ తో మీరు ఉండండి భార్యను కోలిపోయిన ప్రతి బ్రదర్ తో మీరు ఉండండి వారి జీవితాలను కట్టండి వారి జీవితాలలో నెమ్మదికరమైన నీ చిత్తాన్ని జరిగించండి నీ మహోన్నతమైన క్రాంతి వెలుగు ప్రకాశింపచేయండి అయ్యా ఇంతవరకు వారు పొందనటువంటి అయ్యా గొప్ప ధైర్యము ఈ రోజు ప్రతి సిస్టర్ లో ప్రతి బ్రదర్ లో అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను నూతనమైన బల నూతనమైన శక్తి నూతనమైన ధైర్యాన్ని పొందుకొని ప్రతి బిడ్డ ఉండుటకు సహాయం చేయండి అయ్యా మీకు హాలిడేస్ లో ఇంట్లో ఉంటున్న ప్రతి బిడ్డకు తోడయుం నడిపించండి మీ వాక్యం పట్ల శ్రద్ధ కలిగి ప్రార్థన ఎందు పట్టుదల కలిగి విశ్వాసములో బలం పొందుకోవడానికి సహాయం చేయండి సమయాన్ని వృధా చేసి తీర్పు దినాన్న లెక్క అప్పజెప్పాల వల్సి ఉన్నాము గనుక అయ్యా తండ్రి ఇదిగో సమయాన్ని వృధా ప్రతి బిడ్డ ఏ విధంగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలో మంచి జ్ఞానముతో మంచి తలంపుల చేత మంచి ఉద్దేశాల చేత నింపండి ఈ రోజు మొత్తం మీ ఆత్మ ద్వారా గొప్ప కార్యాలు చేత మీ వెలుగు ప్రకాశము చేత నెమ్మదికరమైన ఉద్దేశాలు చేత ప్రతి బిడ్డను నింపి అయ మీరు వాడుకోమని ఏ బలిహీనతో ఉండకుండా ఏ ఇబ్బందితో ఉండకుండా ప్రతి విధమైన సర్వ కృపానిధి అయిన సర్వశక్తుడైన మీ ఆత్మ చేత ప్రతి బిడ్డ నింపబడి ఈ ఉదయ కాలం వదులుకొని మరలా సాయంకాలం వరకు మీ ఆత్మ చేత నింపబడి ఆయా ప్రతి క్షణము నీ కొరకు జీవించే ృపణీయమని ప్రార్థన చేస్తూ అయా ఈ ఉదయ కాలమున ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన ప్రాదాల చెంత సమర్పిస్తూ నాతో పాటు ఏకి కలిసి ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి సిస్టర్ని బ్రదర్ని అయా అమ్మను నాన్నను చిన్నపిల్లల్ని ప్రతి ఒక్కని ప్రతి కుటుంబాన్ని మీ పాదాల చెంత సమర్పిస్తూ వారి చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల అగ్ని బాణాలకు కంచు వేసి కాపాడుమని ఏ విధమైన దురాత్మ శక్తుల ప్రభావం వారి మీద ఉండకుండా అయా వారి చుట్టూ దట్టమైన దేవదూతల కంచువేయమని పరిశుద్ధుడు రక్షకుడైన ఏసుక్రీస్తు నామములో మమ్మల్ని మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పించి ఈ ప్రార్థనను ఇంకేదైనా మర్చిపోయిన ప్రార్థన ఉంటే మీరు జ్ఞాపకం చేసుకొని సమృద్ధి అయిన మేలుల చేత నింపుమని ఏసుక్రీస్తు అని పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి సిస్టర్స్ అండ్ బ్రదర్స్ నమ్మకంతో ముందుకెళ్ళండి ఈ నూతనమైన ఉదయములో అడుగు పెట్టండి దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి మీ తోడవుని ఈ రోజంతా గాక అమెన్ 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 గాడ్ బ్లెస్ యు